Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే బీ కేర్ఫుల్. మన గురించి మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏం జాగ్రత్తలు? ఇది ఎవరు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని ఎవరు లేదండి, అందరికీ పనికొచ్చేదే. కొంచెం ఊహొచ్చి మాటలు వచ్చి తెలిసిన వాళ్ళు స్కూల్కి వెళ్తున్న దగ్గరించి తొంభై ఏళ్ళు వంద ఏళ్ళు వృద్ధుల దాకా పనికొచ్చేది. బీ కేర్ఫుల్ అని మన గురించి మనం ఏం తీసుకోవాలి? మనలో చాలామంది మనం సంఘంలో మెలుగుతూ ఉంటాం, చుట్టాల్లో ఉంటాం, ఫ్రెండ్స్లో ఉంటాం, అందరిలో ఉంటాం. కానీ అందరిలో ఉండే ఒక కనిపించని గుణం, కనిపించినా అది ఒప్పుకోని గుణం అందరికీ ఉన్న మైనస్ పాయింట్. అయితే కొందరికి ఎక్కువ ఉంటుంది, కొందరు తక్కువ ఉంటుంది. అదేంటి? అదేనండి ఈర్ష్య అసూయ. ఈర్ష్య అసూయను అందరికీ ఉంటాయి. కొంతమందికి ఎక్కువ ఎక్కువ ఉంటాయి, కొంతమంది చూడగానే షాక్ అవుతారు, చీ ఇంత ఇది అయిపోయారు, ఇంత బాగున్నారు, ఏదో ఒకలాగా అనిపిస్తుంది. మళ్ళీ వాళ్ళలో వాళ్ళే పోన్లే వాళ్ళు ఉంటే ఉన్నారులే మనకే ఉండాలి. కొంతమంది ఏంటంటే అలా ఉంటే కడుపులో రగిలిపోతూ ఉంటుంది, బయటికి మటుకు నవ్వుతూ మాట్లాడుతుంటారు. అలాంటి వాళ్ళతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే వాళ్ళు ఎలాగో మనకి ఎలా తెలుస్తుంది వాళ్ళు అలాంటి వాళ్ళు, ఇలాగ వాళ్ళు ఈర్ష్య అసూయ ఉన్న వాళ్ళు ఏమిటి అన్నది అన్నీ మనం పాయింట్ వారీ తెలుసుకుందాం. మనం ఎలా ఉండాలి అని కూడా తెలుసుకుందాం. ఓకేనా? చలో వీడియోలోకి. వీడియో కొంచెం పెద్దదైనా స్కిప్ చేయకుండా వినండి. ఇది ప్రతి ఒక్కరికి ఈర్ష్య అసూయ అనేది ప్రతి ఒక్కరి బాడీలోని పుట్టిన దగ్గర నుంచి వస్తుంది. చెప్పాను కదా, కొందరికి ఎక్కువ కొందరు తక్కువ. ఎక్కువైన వాళ్ళు ఎవరు, తక్కువైన వాళ్ళు ఎవరో తెలుసుకుందాం. Welcome అండి. ఈర్ష్య అసూయ గురించి వాళ్ళ టాపిక్ మాట్లాడుకుంటున్నాం కదా, ఇది అందరికీ సంబంధించింది అని చెప్పాను కదా. అయితే మనలో ఈర్ష్య అసూయలు అందరిలోనే ఉంటాయి, కానీ ఒప్పుకోం. ఎవరు నాకు లేదు, నేనేం అలా లేదు, నీకుంటే ఉంది, నేనేం అలా అనుకోలేదు, అయితే ఎవరినైనా వాళ్ళకు ఉందని నువ్వు బాధపడతాను, నేను ఎందుకు బాధపడతాను, నాకు ఉంది కదా అని ఏదో సర్ది చెప్పుకుంటాం. కాదు, అందరికీ ఉంటుంది. అయితే అదేంటంటే ఏ మేరకు చూపిస్తున్నాం, ఎంతవరకు చూపిస్తున్నాం అవతల వాళ్ళ మీద ఈర్ష్య అసూయ అన్నది తెలుసుకోవాలి మనం. కొంతమంది ఏముందండి, అదే పనిగా రగిలిపోతూ ఉంటారు అవతల వాళ్ళ పక్క, అవతల వాళ్ళ పట్ల అనమాట. ఈర్ష్య అసూయలు కొంచెం ఓర్వలేని తనం ఎక్కువ వస్తుంది. అవతల వాళ్ళు కొంచెం బాగున్నా అంటే ఏ అన్ని విధాల శారీరకంగా, మానసికంగా, ఆరోగ్యంగా, డబ్బుల్లోని ఎందులోనూ కూడా వాళ్ళు బాగుంటే కడుపులో రగిలిపోతూ ఉంటుంది కొంతమందికి. అయితే ఇలాంటి వాళ్ళని గుర్తించడం చాలా కష్టం. ఎందుకంటే శత్రువునైనా మనం గుర్తించవచ్చు. ఇలాంటి వాళ్ళు ఎలా ఉంటారు, బయటికి మా మామూలుగానే కనిపిస్తారు, కానీ వాళ్ళ కడుపులో రగిలిపోతున్నారా మనకి తెలియదు కదా, ఎంత రగిలిపోతున్నారు, మన మీద ఏడుస్తున్నారు, వీళ్ళకేం వీడు బాగున్నారు, వీడు బ్రహ్మాండంగా ఉన్నారు, మనం ఇలా అయిపోయాం అనుకుంటూ ఉంటారే. వాళ్ళు మనసులో మనసులో అనుకుంటారు, బయటికి ఎప్పుడూ చెప్పరు అలాంటి వాళ్ళు.
ఇలాంటి వాళ్ళు అంటే మన పక్కనే ఉంటే ఉండి మన వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు, కనిపించకుండా అన్నమాట. నవ్వుతూ మనతో మాట్లాడతారు, మన పక్కనే మీ మీ అంత లేదు నా అంత లేదు అని మాట్లాడుతూనే మన వెన్నుపోటు పొడవడానికి ప్రయత్నం చేస్తారు. అయితే అందరికీ మనందరికీ ఇలాంటి వ్యక్తులు ఉన్నారా లేదా మనకి మనం పరీక్షించుకోవాలి. పరీక్షించుకొని అలాంటి వ్యక్తుల దగ్గర నుంచి, అంటే మన దగ్గర ఉన్న వ్యక్తుల్ని మనం బాగా పరీక్షించి చూస్తే మనకు అర్థమైపోతుంది. అప్పుడు అలాంటి వ్యక్తుల నుంచి మనం దూరంగా ఉండాలి. అయితే మీరు అనుకోవచ్చు, మీలో లేదా, మీరు కూడా ఉన్నారా, ఉంటే పరీక్షించుకోండి. నేను అన్నది అది, ఎవరైనా మన పక్కనున్న వాళ్ళ వ్యక్తులు మనం పరీక్షించుకుంటే మనకు తెలిసిపోతుంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇది, అలాంటి వాళ్ళు కొంతమంది ఏంటంటే మనం చేసే ప్రతి పనిని విమర్శిస్తూ ఉంటారు. ఏ ఇంకే నువ్వు ఇలా చేసావు అది తప్పు, అలా చేస్తే ఇలా బాగుంటుంది అని ఉట్టినే చెప్తుంటారు. వాళ్ళకి ఈర్ష్య అసూయ ఉన్న వాళ్ళు చెప్తారు. అలాగే రెండోది ఏంటంటే మనం విజయాలు సాధించామనుకోండి, దాన్ని ఒప్పుకోరు వాళ్ళు విజయాన్ని. దాన్ని ఏదో తనంగా చే ఏదో క్రియ ఏదో ఒక మాట మాట అని దాన్ని చిన్న చిన్నది చేసి చేస్తారనమాట. ఇంకోటి ఏంటంటే మనం ఏ పని చేసినా అన్ని పనులకి అడ్డంగా వస్తూ ఉంటారు. అంటే ఇలా చేస్తున్నాం అనుకో వాళ్ళకి నచ్చదు, ఇది సక్సెస్ అయిపోతారేమని దానికి అడ్డుపుల్ల వేసి పక్కకి తీసుకెళ్తారు. ఇలా చేయి అలా చేయి ఇంకా సక్సెస్ అవుతుంది, మనకి మంచిగా చెప్పినట్టు ఉంటారు కానీ కాదు, వాళ్ళ కడుపులో కుళ్ళు ఉంటుంది కాబట్టి అలా మనం చేస్తారు. అంటే అందరూ అలా ఉంటారు కాదు, కొంతమంది మాత్రమే సుమండి. మళ్ళీ మనకి మంచి కోరి చెప్పేవాళ్ళు కూడా ఉంటారు, అది కూడా గ్రహించుకోవాలి మనం. అదే నేను చెప్పేది, మనం అందరినీ మనం తప్పు పట్టకూడదు. ఇలా ఉండేవాళ్ళు చాలా తక్కువ అండి ఈ రోజుల్లో. అసలు ఈర్ష్య అసూయ చాలా ఎక్కువ ఉన్నవాళ్ళు చాలా తక్కువ, కొంచెం ప్రతి ఒక్కళ్ళలో ఇంతో అంతో ఉంటుంది. వీళ్ళు కొంతవరకు నేను ఇప్పుడు చెప్పింది. ఇంకొంతమంది ఏంటంటే అభద్రతాభావంతో తర్వాత అసూయతోటి ఉన్నవాళ్ళు ఏంటంటే వాళ్ళ జీవితంలో ఎదగడం ఉండదు సరికదా, యువత వాళ్ళు ఎదగకుండా కూడా చేస్తుంటారు. అలాంటి వాళ్ళు పరమశత్రువులు. వీళ్ళు మామూలు శత్రువులే, వీళ్ళు మహా మహా డేంజరస్ శత్రు శత్రువులు అనమాట. ఇలాంటి వాళ్ళని గుర్తించడం చాలా కష్టం, ఎందుకంటే వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు, బయట పడకుండా మన ఎదగకుండా మన ఎదుగుదలని అడ్డుపొలలు వేస్తూ ఆపుతూ ఉంటారన్నమాట. అందుకే మన పక్కనే ఉండి మనకి ఎలా నష్టం జరగాలో, ఎలా నష్టం జరిగితే మనం పాడైపోతాము చూస్తూ ఆ టైం కోసం వాళ్ళకి మనకి నష్టం జరిగేటట్టు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీళ్ళు ఎలాంటి వాళ్ళండి, మన విజయాలు కానీ మన సీక్రెట్స్ కానీ కొన్ని మనతో క్లోజ్గా ఉంటే ఏం చేస్తాం, మనకు తొందర ఎక్కువగా ప్రతి మనిషికి నోరు జారి వాళ్ళకి చెప్తాం. ఆ అవకాశాలు తీసుకుని వాళ్ళు మనం చెప్పేవన్నీ చూసుకుని మన విజయాలు ఉన్నామనుకోండి, చెప్పామనుకోండి, మన మన సమస్యలు చెప్పామనుకో, మన సీక్రెట్స్ నోటితో నవ్వుతారు, నొసటితో వెక్కిరిస్తారంటారు చూసారా. అలా అలాంటి వాళ్ళు అనమాట వీళ్ళు. నోటితో నవ్వుతూ మన బాగున్నామండి, కానీ నొసటితో అన్నీ వెక్కిరిస్తూ ఉంటారు. మంచి పని వీళ్ళకి ఇలాగే కావాలి, ఇంకా పాడైపోవాలి ఇలా అనుకుంటూ ఉంటారు. మన సీక్రెట్స్ని తెలుసుకుంటారా, పక్కనే ఉంటారా? ఎప్పుడో మనకి మనకి పీరియడ్ బాగోలేనప్పుడు, వాళ్ళకి బాగున్నప్పుడు వీటిని మన మీదకి ఎంత చెత్తగా ప్రయోగం చేస్తారంటే అలా చేస్తారు.
మన మీద సూటిపోటి మాటలతోటి ఆయుధాల్లాగా అన్నమాట ఉపయోగించి మన ఇంకా కించపరిచి మన ఇంకా బాధ పెట్టేటట్టు చేస్తారు. అందుకే తొందరపడి ఎవరికి సీక్రెట్స్ చెప్పుకోకూడదండి. మనకి ఎవరి మీద అసూయ ఉంటే మనం డైరెక్ట్గా చెప్తామా? చెప్పం కదా. అలాగని వాళ్ళు వదిలి వెళ్తామా? వెళ్ళాం. వాళ్ళతో సన్నిహితంగానే ఉంటాం. వాళ్ళతో చాలా క్లోజ్ ఫ్రెండ్షిప్ అనో క్లోజ్ రిలేషన్షిప్ అనో ఏదో ఒకటి మెయింటైన్ చేస్తూనే ఉంటాం. కానీ వాళ్ళని వదిలేళ్ళాం. అలాగని నీ మీద అసూయ ద్వేషం ఉంది ఎవ్వరూ చెప్పమండి. కొంచెం కొంచెం ఉన్నవాళ్ళు చెప్పం, ఎక్కువ ఉన్నవాళ్ళు చెప్పరు. ఏంటంటే మన శ్రేయోభిలాషులుగా మన దగ్గర ఉంటూ మనతో పోటీగా ఉండాలని ఆలోచిస్తుంటారు. బయటికి నవ్వుతుంటారు, లోపల మటుకు మనకి గట్టి పోటీ ఇవ్వాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు వాళ్ళు. కానీ అది బయటికి కనబడనివ్వరు. ఎంత గట్టి పోటీ ఇవ్వాలి, వీళ్ళని అణిచియాలి, వీళ్ళతో ఓడించాలి, వీళ్ళతో ఇది లేకపోతే వాళ్ళు పాడైపోయేటట్టు చూడాలి ఇలా అనుకుంటారు మనసులోని. అది బయటికి కనబడినివ్వరు, నవ్వుతూనే మాట్లాడుతూనే ఉంటారు మనతోటి. ఇలాంటి వాళ్ళు కొంతమంది మనని ఇమిటేట్ చేస్తారు. ఎలాగా మనం ఎలా మాట్లాడతాం, వాళ్ళు కష్టపడి జీవించడానికి జీవిస్తా అనుకుంటారు కానీ వాళ్ళు చేయలేకపోతారు. అందుకని ఏంటి, మనతో ఉంటూ బాగా ఇప్పుడు మనమంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నారు, వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు లేకపోతే మంచి తెలివైన వాళ్ళు, వాళ్ళకి ఇంకో ఫ్రెండ్ ఉంటాడు, వీళ్ళనే ఇమిటేట్ చేస్తూ అతన్నే ఇమిటేట్ చేస్తుంటాడు. ఎందుకు? అతన్ని ఎలా అతను ఎలా నడుస్తాడు, అతను ఎలా మాట్లాడతాడు, ఎలా నవ్వుతాడు, ఎలా తింటాడు, ఎలా కూర్చుంటాడు, కారు ఎక్కేటప్పుడు ఎంత స్టైల్గా ఎక్కుతాడు, అవన్నీ చూసి ఇమిటేట్ ఇమిటేట్ చేసుకొని చేయడం నేర్చుకొని అవన్నీ తను కూడా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంటే కొంతమంది మిమిక్రీలు చేస్తారు, కొంతమంది ఇలా చే ఇలా ఇమిటేట్ చేయడం చేస్తారు సార్. అవన్నీ ఏంటంటే వాళ్ళ మీద మన ప్రేమతోటో సరదాగా చేసిన కావు, మన మీద జలసీతో చేసిన ప్రయత్నాలు అన్నమాట అవన్నీ. నేను అయితే ఇలాంటి వాళ్ళని ఎలా అంటే కళ్ళని చూసి పసిగట్టచ్చటండి. ఎలాగంటేనంటే మనకు ఏదో విజయం సాధించాము, లేకపోతే ఏదో ఎందులోనో అది సక్సెస్ అయ్యాము, విజయం సాధించాము, ఇలాంటప్పుడు వాళ్ళు ఏంటంటే మనం చెప్తుంటే మనకు ఆనందంగా అబ్బా మనం నమ్మిస్తాం, వాళ్ళు అసూయపరులను మనకు తెలియదు కదా, నమ్మేసని చెప్తున్న పైకి నవ్వుతూ ఉంటారు, అస్సలు బయటపడరు. పైకి నవ్వుతూ మనమన్నీ మన విజయాలన్నీ వాళ్ళు ఏదో ఇష్టంగా వింటున్నట్టు నటిస్తారు. మన విజయాన్ని వాళ్ళు జీర్ణించుకోలేరండి. అంతర్గతంగాను సంఘర్షణ లోనవుతుంటారు. మనల్ని ఎవరో పొగుడుతూ ఉన్నారనుకోండి, ఇంకో మన నలుగురు కూర్చున్న మనల్ని ఇంకెవరో మా పాపం అమాయకులు అవ్వచ్చు, మంచివాళ్ళు అవ్వచ్చు, మనం అంటే నిజంగా ఇష్టం ఉన్న వాళ్ళు అవ్వచ్చు, మనస్ఫూర్తిగా పొగుడుతూ ఉంటే ఇలాంటి వాళ్ళు చూడండి తదేకంగా మన్నే చూస్తుంటారు కొంతమంది. అంటే అనుభవం నాకేం లేదు చెప్తున్నాను. తదేకంగా మన చూస్తున్న వాళ్ళు కళ్ళు కళ్ళు ఇలా చిన్నవి చేసి ఇలా చూస్తూ నవ్వుతుంటారు పైకి, ఇలా నవ్వుతూనే కళ్ళు ఇలా చిన్నవి చేసి చూస్తూను తదేకంగా మన్నే పరీక్షగా చూస్తుంటే అవతల వాళ్ళు పొగుడుతుంటే మన రియాక్షన్ ఎలా ఉందో చూసుకుని అలా చూస్తుంటారు చూసారా. అలాంటి వాళ్ళే అసలైన శత్రువులు. అంటే మనమంటే బాగా అసూయ ఉన్నవాళ్ళు అనమాట. కొంతమంది మన మీద రూమర్లు పుట్టిస్తూ ఉంటారు. రూమర్లు అంటే పుకార్లు అంటూ ఉంటాం కదా, అలాగనమాట. ఏంటి ఎలాంటి వాళ్ళు, మనం వాళ్ళు వాళ్ళు మనము క్లోజ్గా ఉంటాము, ఏదో మనకు ఒక వీక్ పాయింట్లో ఏదో ఒక టైంలో మనం చెప్పిస్తాం వాళ్ళకి మన మన మైనస్ పాయింట్లు. చెప్పగానే వాళ్ళు ఏం చేస్తారు, బాగున్నంతకాలం బాగుంటారు. మనం మనకు మంచిగా ఎదిగి అన్నీ అయ్యి మనం మంచి పొజిషన్లోకి వెళ్ళామో లేదా ఫ్యామిలీలో బాగా కలిసి ఉన్నామో ఏదో అవుతుంది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, మన మీద పుకార్లు మొదలెడతారు అనమాట. నువ్వు ఇలాగా, నువ్వు వాడు ఇలా చేశాడు, వాళ్ళు ఇలా చేశారు, వాళ్ళు ఇలాంటి వాళ్ళు, అన్నీ అబద్ధాలే, ఆవిడే నాకు చెప్పింది, లేకపోతే అతనే నాకు చెప్పాడు, వాళ్ళకి ఎన్ని సమస్యలున్నాయి, వాళ్ళు మంచివాళ్ళు కాదు, వాళ్ళ ఫ్యామిలీ ఇలాంటిది, రకరకాలుగా ఎన్ని రావాలో అన్ని రకాల పుకార్లు, మన మీద ఎన్ని రకాల నిందలు వేయాలో అన్ని రకాల నిందలు వేసి పుకార్లు పుట్టిస్తూ ఉంటారు. ఎలాగంటే అందరితో మన నో మన పేరు నో అందరి నోట్లోని చెడ్డగా నానిపోయేలాగనమాట. అంటే అబ్బా వాళ్ళందరి మైండ్లో అంత వాళ్ళ మైండ్లో కూడా చెడగొట్టి మనల్ని చెడ్డవాళ్ళుగా క్రియేట్ చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. అంటే మనకి తెలిసిపోతుంది, మనం ఇప్పుడు ఒక సీక్రెట్ ఎవరికో చెప్పాము, అది బయటికి లీక్ అయిందంటే మనం అంతమందికి సీక్రెట్స్ చెప్పాం, ఒకరికి చెప్తాం కదా, అది బయటికి లీక్ అయిందంటే ఎవరి వల్ల అయింది, వాళ్ళ వల్ల అయింది, వాళ్ళ వల్ల అయిందంటే ఈ సమస్య వాళ్ళ వల్లే వచ్చింది. ఇలాంటి వాళ్ళు ఎవరు, ఈర్ష్య అసూయ అధికంగా ఉన్నవాళ్ళు. కొంచెం ఉన్నవాళ్ళు ఓకే, అందరికీ ఉంటుందని చెప్పిన ముందని, కొంచెం ఈర్ష్య అసూయ అధికంగా ఉన్నవాళ్ళు ఇలా మనకి రూమ మన మీద పుకార్లు, మన దగ్గర సీక్రెట్స్ అని తీసుకొని మన మీద పుకార్లు రూమర్లు పుట్టిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మనం అస్తమానం ఎలా మనకు ఒకసారి దెబ్బ తినేసాం ఎలాగంటే మనం అందుకేనండి తెలిసిపోతుంది మనకి కాకపోతే ఇంకోళ్ళు ఎంతసేపు ఎవరన్నా వచ్చి మన దగ్గర ఇంకోటి గురించి చెప్తూ చెడుగా చెప్తూ ఉన్నారనుకోండి, గ్యారంటీగా వాళ్ళకి అసూయ ఈర్ష్య ఉందన్నమాట. ఈరోజు మన దగ్గరికి వచ్చి వాళ్ళు చెప్పారు, రేపు మన గురించి మనం ఏదన్నా ఒక మాట జారుతాము, అవునా నిజమే అవును ఇలా చేశారు అని పొరపాటున అనుకోండి, అది తీసుకెళ్ళి చిలవల పాలు చేసి ఇంకో వాళ్ళ దగ్గర చెప్తారు. ఇలాంటి వాళ్ళు అనమాట ఈర్ష్య అసూయ పరులు ఎక్కువగా ఉన్నవాళ్ళు. ఇంకోటి కొంత కొన్నిసార్లు ఒక్కొక్కళ్ళు మా ఎవరినో అన్నట్టు అనో డైరెక్ట్గా మన ఇవ్వచ్చు సూటిపోటి మాటలు అంటుంటారు చూసారా, వాళ్ళు కూడా ఈర్ష్య అసూయ. అలాంటి వాళ్ళకి మనం ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫ్రెండ్లీగా రిలేషన్షిప్ అయినా ఫ్రెండ్షిప్ అయినా కట్ చేసుకోం కదా, కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండి వాళ్ళని దూరంగా పెడుతూ ఉండాలి. అంతేగాని మనకేమిటి మరి వీళ్ళు మంచివాళ్ళేను, ఏదో ఒకసారి అన్నారు మన అంటారా వాళ్ళని అన్నారు, కానీ మనలో ఏం లోపం లే మనలో లోపం లేదు మనం అనుకుంటాం. మనలో మనకున్న సీక్రెట్స్ ఏవో వాళ్ళకి ఎప్పుడు పొరపాటుని ఏ నోరు జారి చెప్పేసామో అది వాడు అలుసుగా తీసుకుని మనకి లేనిపోయిన అవమానాలు లేనిపోయిన కష్టాలు కలగజేస్తారు. అలాంటి వాళ్ళ నుంచి ఎప్పుడు సహాయం కూడా కోరకూడదు. ఎంత ప్రాణం పోయినా ప్రాణాలైనా తీసుకోవచ్చు, కానీ అంటే బతికితే మంచిగా బతకాలి, లేకపోతే పోవాలి. కానీ ఇలాంటి వాళ్ళ దగ్గర సహాయం తీసుకొని మళ్ళీ దాన్ని వాళ్ళు చిలవలు పలవలు చేసి అల్లి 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 ఎంతమందికో మన గురించి చెడుగా చెప్పి ఎన్ని పరువు పోయి ఆ మర్యాదలపై గౌరవంపై బతకడం కన్నా చావడమే మంచిది. కాబట్టి అలాంటి వాళ్ళని అస్సలు పొరపాటు కూడా సహాయం అడగకూడదు. ఇలా ఈర్ష్య కుళ్ళు అసూయ ఉన్నవాళ్ళు ఏంటంటే ఎదుటి వాళ్ళని ఎప్పుడూ అర్థం చేసుకోలేరు వాళ్ళు.
వాళ్ళకి ఏంటంటే మనసులో చెడు ఆలోచనలు ఉంటుంటే వీళ్ళకి ఇంకా యువతల వాళ్ళని ఏం అర్థం చేసుకుంటారో అర్థం చేసుకోలేరు. అందుకని అలాంటి వాళ్ళు అసలు, ఎందుకంటే వాళ్ళు సహాయం అడిగామనుకోండి మన్ని చెడుగా ప్రచారం చేయడం మొదలెడతారు. మన అణగదొక్కడానికి, మనకు పాతాళానికి అడగనొక్కిద్దామా, వీళ్ళని ఇలాగా ఏడిపిద్దామా, వీళ్ళని ఎలాగైనా బాధలు పెడదామా అని ఆలోచిస్తారు. వీటి పొరపాటును కూడా వాళ్ళ దగ్గర సహాయం ఎప్పుడూ అర్థించకూడదు మనం. ఏంటంటేనండి, వాళ్ళకి స్వతహాగా సొంతంగా ఎదగడం చేత కాదు. అలా ఎదగడం చేతకాని వాళ్ళే పక్కవాళ్ళ మీద పడి ఏడుస్తారు ఎప్పుడైనాను. ఏంటంటే అవతల అలాంటి ఈర్ష్య అసలు వాళ్ళు ఎదగలేరు కూడా అసలు. ఎదుగుదలకి వాళ్ళకి ఏంటంటే ఇంకెంతసేపు పక్కవాడి మీద ఆ పక్క వాళ్ళ మీద ఈ పక్క వాళ్ళ మీద కూర్చొని ఆలోచించడం, ఈర్ష్య ఏడవడంతో ఉంటే వాళ్ళ ఎదుగుదలకి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఏమీ ఆలోచించరు. వాళ్ళ టైం అంతా దీంతోటే అయిపోతుంది, పక్కవాడి గురించి ఆలోచించడమే అయిపోతుంది. కాబట్టి వాళ్ళ ఎదుగుదల కూడా ఉండదు. మన ఎదుగుదల చూసి మనల్ని దిగదార్చడానికి లేదా మన ఇంకా కిందకి తోసేయడానికే చూస్తారు. చూసారండి ఈర్ష్య అసూయలు మనిషిని ఎంత దిగజార్చిస్తాయి అని నేను చెప్పాను. ముందే చెప్పింది అంటే అందరికీ ఉంటాయి, నాలోని ఉంటాయి, మీలోని ఉంటాయి, అందరికీ ఉంటాయి. కానీ కొంతమంది, చాలా కొంతమందిలోని చాలా ఎక్కువ పళ్ళు ఉంటాయి. ఇన్సిడెంట్స్ని గుర్తించుకొని ఎవరు మీకు ఎలా ఉన్నారో ఆలోచించుకొని వాళ్ళని దూరంగా ఉంచండి. ఇదండి వాళ్ళని చెప్పాలనుకుంది. ఈర్ష్య అసూయ ఉన్నవాళ్ళు ఎలా ఉంటారో, ఎలా కనుక్కోవాలి వాళ్ళని చెప్పాను కదా. మీరు కూడా ఎవరన్నా ఉన్నారా, ఉంటే వాళ్ళ నుంచి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేసుకోండి. ఓకేనా? ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చలో పొడుపు కథకి చెప్పాను, నిన్న అడిగాను కదా, చిటపట చినుకులు, ఎన్ని చినుకులు పడినా వరద రాదు. ఏంటది? కన్నీళ్ళు. చిటపట చిటపట ఇక మనకి బాధ వస్తే ఏడుస్తుంటామా, కన్నీళ్ళు అలా పడుతూ ఉంటాయా? అమ్మో, కన్నీళ్ళు చినుకులు చినుకులు పడతాయి తప్పితే వరదలు వచ్చి పొంగిపోయి పొంగిపోలేంత రావు కదా. అది ఇవాళ పొడుపు కథ ఏంటంటే చీర మీద చీర, పదహారు చీరలు. అబ్బో చూసారా, చీర మీద చీర పదహారు చీరలు. ఏమిటది? కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం అసలు ఈషా అసూయ గురించి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye.